Hi friends, good evening. Welcome back to our channel Simplysirisha. ఎలా ఉన్నారండి అందరు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. అండ్ మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇంకా ఇవాల్టి వ్లాగ్ వచ్చేసి ఇది థర్స్డే రోజు ఈవినింగ్ రొటీన్ అండి. నైట్ వరకు కూడా వ్లాగ్ అయితే ఉంటుంది. సో వ్లాగ్ లాస్ట్ వరకు చూడండి. నచ్చితే కనుక మర్చిపోకుండా ఒక చిన్న లైక్ చేసి కొంచెం సపోర్ట్ చేయండి అబ్బా. సో ఇంక ఇక్కడైతే ఈవినింగ్ టైము, ఇంకా పిల్లలు అయితే స్కూల్ నుంచి రాలేదు. సో ఏంటంటే పప్పు కడుగుతూ ఉన్నా అనమాట. యాక్చువల్గా దోశకి వేసాను. రేపు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కోసం దోశకైతే వేసాను. అయితే గుళ్ళు వేయలేదనమాట. పొట్టుపప్పు ఉంటాయి కదా, ఆ పప్పు అయితే వేసాను. మొన్న ఊరు వెళ్ళినప్పుడు సంక్రాంతికి అమ్మ పంపించింది కదా, సో ఇంకా అవి ఉంటే అవి వేసాను అనమాట. మీరు నన్ను పప్పు కడగడం మోస్ట్లీ ఎప్పుడు చూసుంటారు, నాకు తెలిసి పెద్దగా కడుగుండను నేను కూడా. ఎందుకంటే కింద ఉన్నన్ని రోజులు కూడా దోశకి కానివ్వండి, లేదంటే గారెలకి అట్లా వేస్తే పప్పే వేసుకునే వాళ్ళం. కానీ బట్ మోస్ట్లీ ఇంకా మా అత్తయ్య కడగడం అలా చేసేవారనమాట. ఇంకా అంతే, నేను పైకి వచ్చిన తర్వాత మాత్రం పెద్దగా పప్పు అసలు యూజ్ చేసిన నా దగ్గర లేవు. మొన్న ఊరు వెళ్ళినప్పుడే అమ్మ దగ్గర తెచ్చుకున్నాను. అది కూడా నాన్న వాళ్ళకి పండుతాయి కాబట్టి ఇంకా అలా అమ్మ పంపించింది. సో మామూలుగా అయితే నేను ఇన్ని రోజుల వరకు కూడా గుళ్ళే వేసాను అనమాట. సో ఇంకా ఇప్పుడు ఏంటంటే ఇంకా పప్పు ఉన్నాయి కదా, ఇంక అందుకని దోశకు కానీ ఇంకా గారెలకు అట్లా వేసుకున్నప్పుడు పప్పు వాడుకుందాము. అండ్ ఇంకా ఇడ్లీ అలా వేసుకున్నప్పుడు మినపగుళ్ళు యూజ్ చేసుకుందాంలే అని చెప్పేసి ఇంకా అలా అనుకోని ఈరోజు దోశకి మాత్రం అలా పప్పు నానబెట్టుకున్నాను. ఆఫ్టర్నూన్ టైము అలాగైతే నానబెట్టానండి. అవి మంచిగా నానాయి. ఇంకా పిల్లలు రాలేదనమాట. సో వాళ్ళు రాకముందే కడిగేద్దాంలే అని చెప్పేసి ఇంకా అలా పప్పు అయితే కడుక్కున్నాను. అండ్ ఇంకా ఈ గ్యాప్లోనే ఇంకా పిల్లలు కూడా వచ్చేసారు. వాటిని అయితే కడిగి సైడ్కి పెట్టేశాను అనమాట. ఇంకా తర్వాత కొంచెం అలా మిక్సీ పట్టేద్దాంలే అని చెప్పేసి ఇంక ఇక్కడైతే పిల్లల కోసము స్నాక్ డోరా కేక్స్ లాగా వేస్తున్నాను అనమాట. మార్నింగ్ ఏంటంటే యాక్చువల్గా వాళ్ళకి స్వీట్ దోశ వేసానండి. గోధుమ పిండిలో బెల్లం వేసేసి స్వీట్ దోశ లాగా వేసా బ్రేక్ఫాస్ట్కి. అయితే అది కొంచెం ఉండిపోయింది అనమాట పిండి. సో దానిలో ఇంకొంచెం పిండి మిక్స్ చేసేసి బేకింగ్ సోడా, బేకింగ్ పౌడర్, కొంచెం మిల్క్, అలాగే కొంచెం బటర్ ఇవన్నీ కూడా యాడ్ చేసి వెనిలా ఎసెన్స్ ఇవన్నీ కూడా యాడ్ చేసి ఇంకొంచెం డోరా కేక్స్ లాగా చేద్దాంలే అనేసి ఇంక ఇక్కడైతే ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. సో ఇదిగోండి ఫైనల్లీ ఇట్లా అన్ని ప్యాన్ కేక్స్ అయితే ప్రిపేర్ చేసుకున్నాను అనమాట. మా పెద్దోడు అసలు ఎప్పటి నుంచో అడుగుతున్నాడు, ప్యాన్ కేక్స్ చెయ్యి, ప్యాన్ కేక్స్ చెయ్యి, నా స్నాక్స్ బాక్స్కి వెయ్యి అని చెప్పేసి. ఒకసారి ఇలానే స్నాక్స్ బాక్స్కి వేస్తే వాళ్ళ ఫ్రెండ్ తినేసాడంట. ఇంటికి వచ్చిన తర్వాత ఏడ్చాడు. సో అందుకని స్నాక్ ఏదో ఒక రోజు చేస్తారులే అనేసి ఫైనల్లీ ఈ రోజు కుదిరిందనమాట. సో ఇదిగోండి పైన ఏంటంటే కొంచెం హెర్షీ సిరప్ ఉంటుంది కదా, చాక్లెట్ సిరప్, అది వేసేసి ఈవెన్గా స్ప్రెడ్ చేసుకొని ఇంకొక ప్యాన్ కేక్ని అలాగా మనం పెట్టేస్తే అది మంచిగా డోరా కేక్ లాగా అవుతుంది అనమాట. సో అంతే, చాలా సింపుల్. ఇంకా అలా వేసేసి పిల్లలకైతే ఇచ్చేసాను. అది.
స్టవ్ అండి. ఆ బర్నర్స్ ఫ్లేమ్ బాగొస్తుందనమాట. అంటే మేబీ కొత్తదవ్వడం వల్ల, లేకపోతే దాని ఇదే అలా ఉంటదా అనేసి నాకైతే ఎగ్జాక్ట్‌గా తెలీదు గానీ మంచిగా వస్తుంది. ఏదన్నా వంట అయితే గనక త్వరగా అయిపోతుంది. అలానే ఈ పాన్ కేక్స్ కూడా నాకొక 2, 3 అయితే మాడిపోయాయనమాట. అంటే మామూలుగా కొంచెం అది స్లోగా కుక్ అవుతూ ఉండాలి. ఎంత సిమ్‌లో పెట్టినా గూడా చాలా త్వరగా అయిపోతుంది. అట్లనే అప్పుడే కాలవలని చెప్పేసి అనుకునేసరికి చూస్తే ఒక 2, 3 అయితే మాడిపోయాయనమాట. ఇంకేం చేస్తాం, అవి నేను మా వారు తిని ఇంక మంచివి మాత్రం పిల్లలకైతే ఇచ్చేసాము. సో, అది ఇంకలా వాళ్ళు తింటూ ఉన్నారు. ఇంక ఈలోపు నేను ఇల్లు అలాగే ఇంకా బయట మొత్తం కూడా ఊడ్చేసాననమాట. అండ్ అసలు ఇవాళ పని చేయబుద్ధి అవ్వలేదు. ఇదిగోండి ఇక్కడొచ్చి పని చేయబుద్ధి కాక కూర్చున్నాననమాట. అప్పుడే ఇంకా మా పెద్దోడు హోంవర్క్ తీస్తే ఇంక వాడికి ఏదో ఒకటి చెప్తా ఉన్నాను. అసలేంటో చాలా బద్ధకంగా అనిపించింది. కాసేపు పడుకుందాం, ఇంకాసేపు పడుకుందామా అన్నట్లు అనిపించిందనమాట. సో, అలాగే ఇవాళ అసలేంటో పనే చేయబుద్ధి కాలేదు. కానీ అలానే కూర్చొనుంటే మైండ్‌లో ఏవేవో ఆలోచనలొస్తున్నాయి. ఇప్పుడు ఇలా కూర్చుంటే మళ్ళీ తర్వాత లేట్ అయిపోతదేమో అన్నట్లు అలా మైండ్‌లో ఏవేవో ఏవేవో ఆలోచనలొచ్చాయి. కానీ చాలా సేపు చేయబుద్ధి కాక అలానే కూర్చున్నాననమాట. ఇంకా బయట ఊడ్చేసొచ్చాను. ఇంక షింక్ నిండా చాలా గిన్నెలున్నాయి. అవంతా పెట్టేసాననమాట. ఇక్కడ మాత్రం ఏదేదో చేస్తూ ఉన్నాను.
మా ఫ్రెండ్ ఒకడు అక్కడే చూసి వెనకాలేసాడు. మా నీకెందుకు ఇచ్చా చూడు, మళ్ళీ ఇచ్చింది.
పని చేయబుద్ధి కావట్లేదురా, హోంవర్క్ చేస్తున్నా.
నువ్వేం చేస్తున్నా? సరిపోయిందిరా. మరి మా బుక్
ఏమి ఇవ్వలేదుగా అయినా తెలుగు.
బుక్ గివెన్.
సేమ్ ఇయ్యే ఇక్కడ రాయాలేమో మళ్ళీ. హోంవర్క్ అడుగుతారు.
నాకైతే హైదరాబాద్ బట్ల.
ఏంటో ఇంగ్లీష్లో.
ఈవీఎస్. ఈవీఎస్.
ఇందాకేం చెప్పావమ్మా బుక్లో first?
Read animals and their young ones.
రావయ్యా.
క్యాచ్ మా క్యాచ్ కూడా రాదా నీకు?
వెళ్తున్నాలే.
ఇంకా మమ్మీ అయ్యావు, మనం పెద్దలు అయ్యాము, అందరూ ముసలి అవుతారా?
మా పెద్దోడు పక్కన కూర్చుంటే వాడికసలు ఎక్కడ లేని డౌట్స్ వస్తాయండి. "నువ్వు ఇంకా మమ్మీవయ్యావు, నీకింకా క్యాచ్ చేయడం రాదా?" అని చెప్పేసి అంటున్నాడు. ఇంకేమో మేము పెద్దోళ్ళమైతే మీరు ముసలోళ్ళవుతారా అని చెప్పేసి అడుగుతున్నాడు. సో, అలాగే ఇక పిల్లల మైండ్ అంటే క్వెషన్ బ్యాంకేనండి. ఎక్కడ లేని డౌట్స్ అన్నీ వచ్చేస్తాయి. మనం ఆన్సర్ చెప్పలేని డౌట్స్, క్వెషన్స్ కూడా చాలా చాలా వస్తా ఉంటాయన్నమాట వాళ్ళకి. సో, అది ఇంకా అలా చాలా సేపు పని చేయబుద్ధి కాక అలానే కూర్చుండిపోయాను. బట్ తర్వాతేంటంటే ఇప్పుడు ఇలా కూర్చున్నాను, తర్వాత లేట్ అయిపోతది. నైట్ పడుకునేసరికి మళ్ళీ లేట్ అయితది. నైట్ లేట్ అయితే పొద్దున్న లేట్ అయితది అని చెప్పేసి ఇలా రకరకాల ఆలోచనలొచ్చి ఇంకా ఎంతసేపు కూర్చున్నా ఇలానే కూర్చుంటాను, పనంతా అలానే ఉంటది కదా! అని చెప్పేసేసి ఇంకా నాకు నేనే మోటివేట్ అయ్యి ఇంక అలా కిచెన్‌లోకైతే వచ్చేసాననమాట. ఇంకా రాగానే ఏంటంటే ఈరోజు నైట్ డిన్నర్‌లోకి కిచిడీ చేద్దాము అని చెప్పేసేసి ఇక్కడైతే కీన్వాను ఇంకా పెసరపప్పు ఉంటాయి కదా! అవైతే నానబెట్టుకుంటున్నాననమాట. ఈరోజు కీన్వాతో కిచిడి లాగా చేస్తున్నానండి డిన్నర్‌లోకి. సో, దానికోసమే ఇక్కడైతే అవి నానబెట్టుకుంటున్నాను. కీన్వా ఒక గ్లాస్ తీసుకున్నాను. అండ్ ఇక్కడ పెసరపప్పు వచ్చేసి ఒక హాఫ్ గ్లాస్ వరకు తీసుకున్నాననమాట. కందిపప్పు కూడా యూజ్ చేయొచ్చు. బట్ పెసరపప్పు టేస్ట్ బావుంటుంది. నాకు ఇది నచ్చుతుంది. అందుకని చెప్పేసేసి నేనింకా పెసరపప్పుతో అయితే చేస్తున్నాననమాట. సేమ్ పెసరపప్పు ప్లేస్‌లో కందిపప్పు కావాలంటే కందిపప్పు కూడా తీసుకోవచ్చు. వాటిల్ని ఒక 4, 5 టైమ్స్ అలా మంచిగా కడుక్కొని, ఆ తర్వాత ఒక 2 గ్లాసెస్ వరకు వాటర్ వేసేసి వాటిల్నయితే సైడ్‌కి పెట్టేసాననమాట. అట్‌లీస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ టు ఒక 1 అవర్ అయినా నానితే మనకి చాలా బావొస్తుంది కిచిడి అనేది. సో, వాటిల్నయితే ఇంకా నానబెట్టేసాను పక్కకు పెట్టేసి. ఇంకిక్కడ ఈలోపు ఏంటంటే కొంచెం దీనిలో కావాల్సిన వెజిటబుల్స్ ఈలోపు షింక్ నిండా గిన్నెలున్నాయన్నాను కదా! అవైతే కడుక్కున్నాను. కడిగేసి వాటిల్ని కూడా మంచిగా ఆర్గనైజ్ చేసేసాననమాట. అండ్ ఇంక ఇక్కడైతే వెజిటబుల్స్ అవి కట్ చేసుకుంటున్నాను. ప్రస్తుతానికి నా దగ్గర ఏంటంటే క్యారెట్, టొమాటో అలాగే ఇంకా ఆనియన్ ఈ 3 మాత్రమే ఉన్నాయి. క్యాప్సికమ్ కూడా ఉంది కానీ బట్ నేనైతే వేయట్లేదు. ఇంకా బీన్స్ ఉంటే బీన్స్ వేసుకోవచ్చు. అలాగే పీస్ ఉంటాయి కదా! గ్రీన్ పీస్ ఉన్నా కూడా గ్రీన్ పీస్ కూడా వేసుకోవచ్చు. బట్ ప్రస్తుతం నేనైతే ఆనియన్, టొమాటో ఇంకా క్యారెట్ అయితే యూజ్ చేస్తున్నాననమాట. సో, ఇక్కడైతే ఈ 3 కట్ చేసుకుంటున్నాను. బావుంటుందండి కిన్వాతో కిచిడి అనేది చాలా చాలా బావుంటుంది. వెయిట్ లాస్ అవ్వడానికి చాలా బాగా హెల్ప్ అవుతుందనమాట. ఫైబర్ కంటెంట్ ఎక్కువుంటుంది. ఫైబర్ అలాగే ప్రోటీన్ కంటెంట్ ఎక్కువ ఉండడం వల్ల సో, మనం తీసుకున్నా సరే మన స్టమక్ ఏంటంటే ఫిల్లింగ్‌గా అనిపిస్తది. సో, దానివల్ల మనకి కొంచెం వెయిట్ లాస్ అవ్వడానికి చాలా బాగా హెల్ప్ అవుతుంది. అండ్ డయాబెటీస్ ఉన్న వాళ్ళకి కూడా ఏంటంటే కొంచెం షుగర్ లెవెల్స్‌ని బ్యాలెన్స్ చేయడానికి అలాగా చాలా బావుంటుంది. అండ్ మెయిన్‌లీ టేస్ట్ అండి. ఇవన్నీ ఉన్న టేస్ట్ ఎలా ఉంటదో అనుకుంటాం కానీ కీన్వా టేస్ట్ మాత్రం అసలు చాలా చాలా బావుంటుంది. సో, నేనైతే ఈరోజు ఇలా కిచిడి లాగా చేస్తున్నాను. నార్మల్‌గా రైస్ లాగా కుక్ చేసుకొని, వెజిటబుల్స్ అవి కుక్ చేసుకొని అలా కూడా యాడ్ చేసుకొని చేసుకోవచ్చనమాట. బట్ కిచిడి లాగా మీరు కూడా ఎప్పుడైనా ట్రై చేయండి. టేస్ట్ చాలా బావుంటుంది. సో, ఇక్కడైతే వెజిటబుల్స్ అన్నీ కట్ చేసుకున్నాను కదా! ఇప్పుడేంటంటే కుక్కర్‌లో చేసేస్తున్నాను. కుక్కర్‌లో ఏంటంటే కొంచెం నెయ్యి అయితే యాడ్ చేసుకుంటున్నాను. నెయ్యితో చేస్తే టేస్ట్ చాలా బావుంటుందనమాట. ఈ స్టేజ్‌లో కానీ లేదంటే ఫైనల్‌గా అయిపోయిన తర్వాత అయినా నెయ్యి యాడ్ చేస్తే ఆ ఫ్లేవర్ చాలా బావుంటుంది. ఒక స్పూన్ వరకు నెయ్యి అయితే యాడ్ చేశాను. అండ్ కొంచెం ఆయిల్ కూడా వేసుకుంటున్నాననమాట. సో, ఆయిల్, నెయ్యి కొంచెం అలా హీట్ అయిన తర్వాత ఇంక ఇందులో ఏంటంటే కొంచెం జీలకర్ర, ఆవాలు నార్మల్‌గా పోపు పెట్టుకుంటాం కదా! సో, అంతే పెట్టేస్తున్నాను. బట్ కాకపోతే ఈ శనగపప్పు అవైతే ఏం వేయట్లేదనమాట. కొంచెం జీలకర్ర, కొంచెం ఆవాలు, నచ్చితే ఒక బిర్యానీ లీఫ్ కూడా వేయొచ్చు. బట్ నేనైతే వేయలేదనమాట. అంటే ఏమేమి యాడ్ చేసుకోవచ్చు అని కూడా చెప్తున్నాను. అండ్ నేను చేస్తున్న ప్రాసెస్ కూడా చూపిస్తున్నాను. సో, అంటే ఇంట్రెస్ట్ ఉంటే యాడ్ చేసుకుంటారు కదా! అందుకని చెప్పేసి. సో, ఆవాలు, జీలకర్ర కొంచెం అలా ఫ్రై అయిన తర్వాత ఇక్కడ ఏంటంటే కట్ చేసుకున్న ఆనియన్, పచ్చిమిర్చి అలాగే ఇంకా అల్లం ఉంది కదా! సో, అల్లం గూడా వేసుకుంటున్నాను. అల్లం గూడా ఆ ఫ్లేవర్ చాలా బావుంటుందండి. సో, అల్లం అవి ఒకసారి 3 కూడా కొంచెం అలా ఒక 1 మినిట్ ఫ్రై చేసుకున్న తర్వాత కట్ చేసుకున్న క్యారెట్ అయితే యాడ్ చేస్తున్నాను. ఒక క్యారెట్ తీసుకున్నాను, ఒక టొమాటో, ఒక ఆనియన్ తీసుకున్నాను, ఒక పచ్చిమిర్చి, జస్ట్ ఒక 2 ఇంచెస్ వరకు అల్లం అనమాట. అవి నేను తీసుకున్నవైతే. ఇక్కడైతే క్యారెట్ కూడా వేసేసాం కదా! సో, అది కూడా కొంచెం ఒక 2 మినిట్స్ అలా ఫ్రై చేసుకున్న తర్వాత టొమాటో కూడా యాడ్ చేశాను. టొమాటో కూడా కొంచెం అలా ఒక 2-3 మినిట్స్ అలా మగ్గించుకున్న తర్వాత ఒకసారి మిక్స్ చేసుకొని, ఇందాక కిన్వా అయితే నానబెట్టుకున్నాం కదా! 2 గ్లాసెస్ వాటర్ అయితే వేసానండి. ఆ వాటర్‌తో సహా వేసేసుకుంటున్నాననమాట. ఇక్కడేంటంటే ఒక గ్లాస్ తీసుకున్నాం అనుకోండి, నియర్లీ 4 గ్లాసెస్ వరకు మనకి వాటర్ అయితే పడతాయన్నమాట. అంటే ముప్పావు గ్లాస్ వరకు కిన్వా తీసుకొని, ఒక పావు గ్లాసు పెసరపప్పు అలా తీసుకున్నాం అనుకోండి, ఒక గ్లాస్ కదా! సో, అలా టోటల్‌గా 4 గ్లాసెస్ వాటర్ పడతాయి. నేనేంటంటే ఒక గ్లాస్ కిన్వా తీసుకొని, ఒక హాఫ్ గ్లాస్ వరకు పెసరపప్పు అలా తీసుకున్నాను. అంటే 1 ½ గ్లాస్ తీసుకున్నాను కదా! ఒక 5-6 గ్లాసెస్ వరకు నేను ఇక్కడ వాటర్ అయితే తీసుకున్నాననమాట. ఇందులోనే కొంచెం పసుపు, టేస్ట్‌కి తగ్గట్టు సాల్ట్, అలాగే కారము, కొంచెం ధనియాల పొడి అయితే యాడ్ చేసుకున్నాను. ఒకసారి మొత్తంగా మిక్స్ చేసేసుకొని లిడ్ క్లోజ్ చేసేసి ఒక 4 విజిల్స్ అయితే రానివ్వాలి. 4 విజిల్స్‌కి మనకి చక్కగా కుక్ అయితదండి. సో, నేను కూడా ఇది ఈ మధ్యనే డైట్‌లో అయితే మా రొటీన్‌లో అయితే స్టార్ట్ చేశాననమాట. నిజంగా ఇది తిన్నాక అనిపించింది, ఇన్ని రోజుల నుంచి ఎందుకు తినలేదా? ఇంత మంచి టేస్ట్ మిస్ అయిపోయామే అని చెప్పేసేసి. టేస్ట్ చాలా బావుందండి. మా పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటున్నారనమాట. సో, అది మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి. ఎప్పుడు ట్రై చేయకపోతే ట్రై చేశాక డెఫినెట్‌లీ మీకు కూడా నచ్చుతుందనమాట. సో, అది ఇంకా అలా అదైతే స్టవ్ మీద పెట్టేసాను. ఒక 4 విజిల్స్‌కి స్టవ్ ఆఫ్ చేస్తే సరిపోతుందనమాట. మనకి మెత్తగా చక్కగా కుక్ అయిపోతుంది. బట్ ఏంటంటే వండుకునే ముందు అట్‌లీస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ నుంచి 1 అవర్ అయినా ఖచ్చితంగా నానబెట్టుకోవాలనమాట. సో, అదండి. ఇంకా అక్కడైతే రైస్ పెట్టేసాను కదా! ఇంక ఇక్కడ ఏంటంటే పప్పు అవి కడిగాను కదా ఇందాక, మిక్సీ పట్టలేదు. సో, ఇంకా వాటిల్నయితే ఇప్పుడు మిక్సీ పట్టేసుకుంటున్నాననమాట. ఇక్కడ పొట్టు పప్పు వేసాను కదండీ! అది చక్కగా వచ్చిందనమాట. మామూలుగా గుళ్ళు యూజ్ చేస్తే నాకెప్పుడు కూడా సగం వరకే వచ్చేది పిండి. బట్ ఈ పప్పు వేయడం వల్ల ఏంటంటే నాకు అంటే రోజు యూజ్ చేస్తున్నాం ఆ డిఫరెన్స్ తెలుస్తది కదా! సో, అలాగా కొంచెం పిండనేది ఎక్కువొచ్చిందనమాట. ఎన్ని రోజులవుతుందోనండి నేను బ్రేక్‌ఫాస్ట్‌కి ఇలా బ్యాటర్ వేసి. ఊరు నుంచి వచ్చిన తర్వాత ఫస్ట్ టైమ్ అనమాట. ఇన్ని రోజుల వరకు కూడా ఏదో ఒక బ్రేక్‌ఫాస్ట్, సారీ సెకండ్ టైమ్ లెండి. మొన్న ఒకరోజు దోసలకి వేశాను. మళ్ళీ ఇప్పుడనమాట. ప్రతిరోజు కూడా మధ్యాహ్నమేమో అసలు గుర్తుంటలా ఏదో ఒకటి వెయ్యాలి బ్రేక్‌ఫాస్ట్‌కి అని చెప్పేసి. తీరా నైట్ అయ్యేసరికి గుర్తొస్తుందనమాట. ఇంకిప్పుడు వేసినా నానవులే అని చెప్పేసి వేయట్లేదు. సో, అలాగా మొన్న ఒక రోజు దోసలకి వేస్తే అది ఒక 2 డేస్ వచ్చింది. అది మళ్ళీ ఇప్పుడు వేసాననమాట. ఎన్ని రోజులవుతుందో డైలీ మార్నింగ్, నైట్ కానీ మార్నింగ్ అప్పటికప్పుడు అనుకోని ఏదో ఒకటి ప్రిపేర్ చేస్తున్నాను బ్రేక్‌ఫాస్ట్‌కి. సో, అలా అయిపోయిందనమాట ఇన్ని రోజుల వరకు కూడా. ఇంకా ఈ రోజు మాత్రం మధ్యాహ్నం బాగా గుర్తుపెట్టుకొని అలా దోసకైతే వేశాను. ఏదో ఒక బ్యాటర్ ఉందనుకోండి టెన్షన్ ఉండదనమాట. ఇడ్లీకి కానీ, దోసకి కానీ ఏదో ఒకటి ఉన్నా అంత టెన్షన్ అనిపించదు. మార్నింగ్ హడావిడి ఉండదు. ఏమీ లేదనుకోండి ఏం చేయాలా? ఏం చేయాలా? అని చెప్పేసి ఈ టెన్షన్ ఎక్కువైపోతది. అసలే లంచ్ బాక్స్‌కి ఏం చేయాలి? నైట్ డిన్నర్‌కి ఏం చేయాలి? అని అసలు పూట గడవడం ఆలస్యం, నెక్స్ట్ డే గురించి గుర్తొస్తూనే ఉంటాయి. అలాంటిది ఇంకా బ్రేక్‌ఫాస్ట్‌లో కూడా ఏం వేయలేదంటే మాత్రం నిజంగా అదొక టెన్షన్ లాగా అయిపోద్దనమాట. సో, అది ఇంకా అలాగే ఇవాళ గుర్తుపెట్టుకొని అలా దోసకైతే వేశాను. ఇంకా ఆ తర్వాత ఆహ్, ఆహ్, మిక్సీ జార్ అవి ఉంటాయి కదా! అవి కూడా కడిగేసాననమాట. అండ్ ఇక్కడైతే ఇదిగోండి కీన్వా కూడా రెడీ అయిపోయింది. కీన్వాతో కిచిడి అనమాట. కీన్వా అంటారు, క్వినోవా అంటారు. సో, పేరేదైనా బట్ రెసిపీ మాత్రం ఒకటే అనమాట. ఇదిగోండి మా అత్తయ్యకి చాలా ఇష్టం ఇట్లాంటి రెసిపీస్ అంటే. తను అప్పటికే తినేసారంట. అయినా కూడా కొంచెం టేస్ట్ టేస్ట్ అయినా చేస్తారులే అని చెప్పేసేసి కొంచెం అలా బౌల్‌లో వేసి ఫస్ట్ అయితే తనకిచ్చేసొచ్చాను. అడిగితే తిన్నాననేసి చెప్పారు. సర్లే ఏమైందిలే అనేసి ఇంక అలా కొంచెం ఇచ్చాననమాట. మామయ్య తినరు పెద్దగా ఇట్లాంటి వాటికి. మా మామయ్య అయితే అంత ఇంట్రెస్ట్ చూపించరు. మా అత్తయ్య ఏమన్నా చేస్తే ఖచ్చితంగా కొంచెం ఇంట్రెస్ట్ చూపిస్తారనమాట. అలాంటివి కొంచెం హెల్తీ అనుకోండి అసలు ఇంకా బాగా ఇంట్రెస్ట్ చూపిస్తారు. సో, అందుకే ఫస్ట్ అయితే తనకిచ్చేసొచ్చాను. అండ్ ఇక్కడైతే పిల్లలకి ఇంకా మా వారికి కూడా పెట్టేస్తున్నాననమాట. కొంచెం లెమన్ అయితే స్క్వీజ్ చేస్తున్నాననమాట. బావుంటుంది కిచిడి కదా! సో, ఇంకా అలా లెమన్ కూడా స్క్వీజ్ చేసేసి ఇంకా అలా పిల్లలకి మా వారికైతే ఇచ్చేస్తున్నాననమాట. సో, ఇదండి ఇవాళ మా నైట్ డిన్నర్ అయితే ఇలా గడిచిపోయింది సింపుల్‌గా. చాలా తక్కువ టైమే పడతది. ఇందాక జెప్పాను గదా! మళ్ళీ నైట్‌కి లేట్ అయితది అది ఇది అని చెప్పేసి. బట్ కిచిడీ అవ్వడం వల్ల అంత లేట్ అయితే ఏం అవ్వలేదు. ఒక పక్క చేసుకుంటూనే, ఒక పక్క ప్యారలల్‌గా వేరే పనులు గూడా చేసుకుంటూ ఉన్నాను. సో, యాజ్ యూజువల్‌గా నాకు డైలీ టైమ్ 10 అయిందనమాట. అంతగా లేట్ అవ్వడం అట్లయితే ఏమి లేదు. సో, అంతే ఒక్కొక్కసారి మనకే బద్ధకం అనిపించినప్పుడు ఏ ఒక్కటి గుర్తు తెచ్చుకొని మనల్ని మనమే మోటివేట్ చేసుకుంటూ ఉండాలబ్బా! ఈ పననే కాదు ఏ పనైనా కూడా. సో, అది ఇంక అలా తినేసిన తర్వాత ఇంకా మొత్తం కిచెన్ అంతా గూడా గిన్నెలు అవన్నీ కడిగేసి ఇక్కడ కిచెన్ అంతా ఒకసారి క్లీన్ చేసేసుకొని చిమ్నీ గూడా క్లీన్ చేస్తున్నాను. చిమ్నీ అయితే నేనేమి డైలీ క్లీన్ చెయ్యను. కొంచెం డస్ట్ కనిపించింది అనుకున్నప్పుడు మోస్ట్‌లీ ఒక 3, 4 డేస్‌కి అలాగా క్లీన్ చేస్తా అనమాట. చెప్పాను కదా! డస్ట్ వస్తుందండి, ఎక్కడి నుంచి వస్తుందో తెలీదని చెప్పేసి. సో, అలా కొంచెం డస్ట్ కనిపిస్తుంది పైన అనుకున్నప్పుడు ఒక 3, 4 డేస్‌కి అంటే మోస్ట్‌లీ ఒక 3, 4 డేస్‌కి అలా క్లీన్ చేస్తూ ఉంటానులెండి. సో, అది ఇంకా అలాగా చిమ్నీ కూడా క్లీన్ చేస్తున్నాననమాట. అండ్ ఆ తర్వాత సైడ్‌కి ఆ చిన్న చిన్న జార్స్ అవి పెట్టుకున్నాను కదా! ఇది కాలిన్ ఏంటంటే డైరెక్ట్‌గా స్ప్రే చేయట్లేదు. ఎందుకంటే అది లోపలికి వెళ్ళిపోతది. సో, లోపల ఫ్యాన్ అదంతా ఉంటది ఎగ్జాస్ట్ ఫ్యాన్ లాగా. సో, అందుకని జస్ట్ ఆ వైప్‌కి కొంచెం అలా స్ప్రే చేసుకొని అక్కడ పైన మనం ఆయిల్ జిడ్డు మరకలు అవి ఉంటాయన్నమాట. సో, దానికి అలాగా జస్ట్ క్లీన్ చేసుకుంటున్నాననమాట అంతే. సో, అది నార్మల్‌గా పైనయితే కాలిన్ స్ప్రే చేసుకున్నాను. బట్ అక్కడ వరకు మాత్రం అది కూడా తీసి క్లీన్ చేయొచ్చంట. బట్ ఎలా ఏంటి అనేది నాకు ఇంతవరకు కరెక్ట్‌గా తెలీదు. చూడాలి యూట్యూబ్‌లో అయినా ఎలా క్లీన్ చేయాలి. మా వారిని అడుగుతుంటే నాకు కూడా కరెక్ట్‌గా తెలీదు. వాళ్ళు ఆ రోజు ఏదో చెప్పారు అని చెప్పేసి అంటూ ఉన్నారు. సో, అదొకసారి చూడాలి ఎలా మొత్తం తీయాలి ఏంటి అనేసి.
అండ్ ఇంకా సైడ్‌కి గూడా అక్కడ ఒకసారి జస్ట్ కాలిన్ స్ప్రే చేసుకొని అక్కడ గూడా ఒకసారి క్లీన్ చేసుకున్నాననమాట. సో, ఇదండి.
సో ఇంకా అలా కిచెన్లో వర్క్ అయితే అయిపోయిందబ్బా. అండ్ ఇప్పుడైతే పైకి వెళ్తున్నాను అనమాట, కాసేపు అలా టైం స్పెండ్ చేద్దాము అని చెప్పేసి. సో చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది చుట్టూ ప్రదేశం చూస్తూ ఉంటే. సో అందుకే కాసేపు ఇక్కడ టైం స్పెండ్ చేద్దాంలే అని చెప్పేసి ఇంకా అలా పైకి అయితే వచ్చేసాను అనమాట. సో ఇది కాసేపు జస్ట్ ఒక 5 to 10 minutes అలా నడుస్తాను అంతే, ఎక్కువ టైం నడవను, ఎందుకంటే చీకటి కదా, నాకు భయం అనమాట. అందుకని చెప్పేసి కుక్కలు అవి అరుస్తూ ఉంటాయి, పిల్లులు అవి. సో అందుకే జస్ట్ ఒక 5 to 10 minutes. Day time అయితే చక్కగా ఒక హాఫ్ అన్ అవర్ అలాగైతే చేస్తాను అనమాట. బట్ ప్రస్తుతానికైతే పిల్లలు పడుకున్నారు, ఇంకా అలా ఒక 5 to 10 minutes చేద్దాంలే అని చెప్పేసి ఇంకా అలా పైకి వచ్చాను అనమాట. సో ఇంకా ఇదబ్బా ఇవాళ వ్లాగ్. నచ్చితే మాత్రం మర్చిపోకుండా ఒక చిన్న లైక్ చేసి షేర్ చేసి, అండ్ కొత్త వాళ్ళు అయితే కనుక ఒకసారి ప్రీవియస్ వ్లాగ్స్ కూడా చూడండి. నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని కొంచెం సపోర్ట్ చేయండి. నేనైతే ఇంకా వ్లాగ్తో మళ్ళీ కలుస్తాను. అంతవరకు బై ఫ్రెండ్స్.